ys Jagan పర్యటనలు ఇటీవల రోజుల్లో రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారాయి. అధికారం కోల్పోయినప్పటికీ ఆయన పర్యటనలకు వస్తున్న జనసందోహం ఎంతో కీలకంగా మారింది. గుంటూరు జిల్లా సత్తెనపల్లి నుంచి రెంటపాళ్ల వరకు ఆయన రోడ్ షోలో ప్రజలు రోడ్ల మీదకి పరుగులు పెడుతూ చేరడం, షేక్ హ్యాండ్ కోసం ఎదురు చూస్తూ యువత నిండిపోవడం అనేది యాదృచ్ఛికంగా జరిగిన విషయం కాదు. ముఖ్యంగా ప్రధాన కూడళ్ల వద్ద గుంపులు గుంపులుగా చేరిన జనాన్ని చూస్తే ఆయనకు ప్రజల్లో ఇంకా బలమైన మద్దతు ఉందనే అభిప్రాయం విస్తృతంగా వ్యక్తమవుతుంది. రెంటపాళ్ల గ్రామంలో వైఎస్ఆర్సీపీ కార్యకర్త కుటుంబాన్ని పరామర్శించేందుకు వెళ్లిన సమయంలో జనసందోహం ఊహించని స్థాయికి చేరింది. ప్రభుత్వ ఆంక్షలు ఉన్నా, కేవలం వందల మందికి మాత్రమే అనుమతి ఉన్న వేలాది మంది సీఎం సీఎం అంటూ వచ్చిన తీరు అధికారులకే షాకిచ్చింది. ఇదే సందర్భంగా జగన్ మృతి చెందిన కార్యకర్త నాగమల్లేశ్వరరావు విగ్రహాన్ని ఆవిష్కరించారు. నిన్న జగన్ పర్యటనలో రోడ్లు జనాలతో నిండిపోయాయి. వైఎస్ఆర్సీపీ నేతలకు పోలీసులు అనుమతి నిరాకరించడం కూడా వాదోపవాదాలకు దారితీసింది. జగన్ పాలనలో అమలైన నవరత్నాలు వంటి సంక్షేమ పథకాలు, ఆరోగ్యశ్రీ, రైతు భరోసా, అమ్మఒడి, పింఛన్లు మొదలైనవి ప్రజలలో, ముఖ్యంగా గ్రామీణ వర్గాల్లో ఆయనకు ఎంతో విశ్వాసాన్ని తెచ్చిపెట్టాయి. ఈ పథకాలు గతంలో ప్రజల జీవితాల్లో అభివృద్ధికి ఆశలు కలిగించగా, ఇప్పుడు ఆ పథకాలపై తగ్గిన ప్రాధాన్యతతో అసంతృప్తికి లోనైన అనేక వర్గాలు ఆయన పర్యటనల్లో సానుభూతితో పాల్గొంటున్నాయి. వైఎస్ జగన్ సత్యసాయి జిల్లాలో హత్యకు గురైన కార్యకర్త కుటుంబాన్ని పరామర్శించిన సందర్భంలోనూ, ప్రకాశం జిల్లా పొదిలిలో తాను స్వయంగా వెళ్లి పొగాకు రైతు సమస్యలను అడిగిన సందర్భంలోనూ జనంతో ఆయనకు ఉన్న అనుబంధం మరోసారి స్పష్టమైంది. ఇదంతా చూస్తే అధికారంలో లేని ప్రతిపక్ష నేతకి ఇలా వందలాది వేలాది మంది ప్రజలు వాలిపోవడం వెనుక బలమైన మానసిక బంధం ఉందని అనిపిస్తుంది. ప్రభుత్వంపై పెరిగిపోతున్న అసంతృప్తి, ముఖ్యంగా రైతుల ఆందోళనలు, కార్యకర్తలపై వేధింపుల వాదనలు, ఆర్థిక సమస్యల నేపథ్యంలో జగన్ పర్యటనలు ఓ మానవీయ స్పర్శను కలిగిస్తున్నాయని వైఎస్ఆర్సీపీ నేతలు పేర్కొంటున్నారు. ఇదే సమయంలో ప్రభుత్వం పెద్ద ఎత్తున పోలీసు బలగాలను రంగంలోకి దించి జనాన్ని నియంత్రించేందుకు ప్రయత్నించినా ప్రజలు ఆగలేదు. 9 కిలోమీటర్ల మార్గంలో 1300 మంది పోలీసులు, 50 మంది ఎస్ఐలు, 20 మంది సిఐలు, 8 మంది డిఎస్పీలు, 25 చెక్పోస్టులు ఏర్పాటు చేసిన ప్రజలు జగన్ వెంట నడవడం ఆపలేదు. ఇది ప్రజల్లో ఆయన పట్ల ఉన్న మానసిక ఆకర్షణకు నిదర్శనం. వైఎస్ రాజశేఖర రెడ్డి ఆశయాలను ముద్రగా ధరించి రాజకీయాల్లోకి వచ్చిన జగన్ 2011లో వైఎస్ఆర్సీపీని స్థాపించి 2019లో ప్రజాదరణతో అధికారం చేపట్టిన నేత 2024లో అధికారాన్ని కోల్పోయినప్పటికీ ప్రజల్లోకి తిరిగి వెళ్లి వారి హృదయాలను చల్లారుస్తున్న విధానం ఆయన నాయకత్వ లక్షణాలను ప్రతిబింబిస్తుంది. దీనికి ఉదాహరణే జగన్ పర్యటనల్లో కనిపిస్తున్న అపార ప్రజా సందోహం. ఇది వైఎస్ఆర్సీపీకి తిరిగి భవిష్యత్తులో అవకాశాలు తెరిచే సంకేతంగా మారనుందా అన్నది ఇప్పుడు రాజకీయ పరిశీలకుల్లో ఆసక్తిగా మారిన అంశం.